మహేష్ కొంచెం పైకి. ఏదైతే ఇబ్రహీంపట్నం నియోజకవర్గం యాచారం మండలంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉదయం నుంచి యాచారం మండలం యాచారం గ్రామంలో ఈ కాంగ్రెస్ బాకీ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మేము ఇంటింటికి వెళ్ళి వారు ఏ విధంగా అయితే హామీలు ఇచ్చిండ్రు, ఏ విధంగా అయితే అవన్నీ మాట తప్పిర్రో ప్రజలకు వివరించడానికని మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు సందర్భంలో ప్రజలు మాకన్నా ముందే వాళ్ళు ఏ విధంగా మోసపోయినారో వాళ్ళ ఆవేదన అంతా కూడా వ్యక్తం చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం గత ఇరవై రెండు నెలల నుంచి వాళ్ళని ఏ విధంగా ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తుంది, వాళ్ళు ఎన్నైతే మాటలు ఇచ్చినారో ఈరోజు ఏ విధంగా అన్ని మాటలు కూడా తప్పడం జరిగిందో వాళ్ళు అన్నీ కూడా ప్రజలు మాకే వాళ్ళు చెప్పే పరిస్థితి ఈరోజు ఈ గ్రామంలో కానీ ఈ నియోజకవర్గంలో కూడా ఏర్పడడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మనం ఏదైతే రాష్ట్రంలో ఈ పాలన కాంగ్రెస్ పార్టీ పాలన చూస్తున్నామో, ముఖ్యమంత్రి గారు గత ఇరవై రెండు నెలల నుంచి కేవలం మైక్ దొరికితే ఎడా పడా ఏది నోటికొస్తే అది మాట్లాడడం తప్ప ఆయనకు పరిపాలన మీద ఎలాంటి అవగాహన లేదు. ఏ విధంగా ప్రజలకు మెప్పు పొందాలి, ఏ విధంగా ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన లేదు. కేవలం ఈరోజు రాజకీయాల అవసరాల కోసం రాజకీయాల కోసం ఆయన ఏది పడితే అది మాట్లాడడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజలను ఇబ్బంది గురి చేస్తున్నాడని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గానికి వస్తే ఈ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యేకు గల్లీలలో ఉన్న సమస్యలు ఏ విధ ఎప్పుడు కూడా పట్టవు. కేవలం ఆయన ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఒక పద్దెనిమిది సార్లు ఢిల్లీ పోయిండు. గల్లీ సమస్యలు వదిలేసి ఢిల్లీ పోయి నేను మంత్రి పదవి తెచ్చుకుంటా, నాకు మంత్రి వచ్చినాక నేను అన్నీ చేస్తా అంటాడు. ఆయనకు ఆ మంత్రి వచ్చేది లేదు, ఇక్కడ ఆయన ఏం చేసేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మండలంలో ఏ విధంగా అయితే ఫార్మాసిటీ రైతులు ఉన్నారో, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు వారందరూ కూడా ఫార్మాసిటీకి రైతులందరూ కూడా ముందుకు వచ్చి భూములు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి లేదు మేము ఇక్కడ ఫార్మాసిటీ రద్దు చేస్తాము, ఈ నాయకులందరూ కూడా సోకాల్ రేవంత్ రెడ్డి కానీ మిగతా మంత్రులు ఎవరైతే ఇప్పుడు మంత్రులుగా ఉన్న భట్టి విక్రమార్క కానీ సీతక్క గారు కానీ మిగతా నాయకులందరూ కూడా అదే విధంగా ఈ గ్రామానికి చెందిన కోదండరెడ్డి గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు వారందరూ కూడా రైతుల దగ్గరికి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఇక్కడ ఫార్మాసిటీ రద్దు చేస్తాం, మీ భూములు మీకు తిరిగిస్తామని చెప్పి వాళ్ళకి అన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ రోజు ఎన్నికల్లో లబ్ధి పొందడం జరిగింది. ఈరోజు అదే రైతులకు మొహం చాటేసుకొని వాళ్ళ కనీసం ఆ గ్రామాల్లో కూడా వెళ్లకుండా ఈరోజు ఎక్కడెక్కడో గాలి గాలికి తిరగడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఆవలు కానీ హామీలన్నీ ఇచ్చుకుంటూ ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజలను నయవంచనకు గురి చేసిందని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటూ, తప్పకుండా స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున బుద్ధి చెప్పే ఆలోచనలో ఉన్నారు. నియోజకవర్గంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ అన్ని స్థానాల్లో కూడా గెలవబోతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత హామీలు ఏమేమి ఇచ్చారు, ఎన్నికల మొదలు ఏమేమి ఇచ్చారు చెప్పండి.
ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ వాళ్ళు ఏమేం చెప్పారు అన్నది యాడ్ చేయడానికి వచ్చినామా సార్.
ఏమేమి చెప్పిండు? నీకు రెండు నీకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడా?
మాట్లాడు.
ఇస్తా అన్నాడు కదా.
అప్పుడు
ఎన్నికలు అయినాక గెలిచిన తర్వాత ఇచ్చిండా? ఇయ్యలే. తులం బంగారం ఇస్తా ఇచ్చిండా? మరి ఇప్పుడు ముసలోళ్ళకు రెండు వేలు ఉంటే నాలుగు వేలు చేస్తాడు, చేసిండా? వికలాంగులకు నాలుగు వేలు ఉంటే ఆరు వేలు చేస్తాడు, చేసిండా? రైతుకు పదివేలు ఇస్తున్నది కేసీఆర్, పదిహేను వేలు ఇస్తానని ఆశ చూపించిండు, అది ఇయ్యలే. అదే లేబర్ ఉన్నటువంటి మహిళలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తానంట సంవత్సరం, అది ఏవి కూడా ఇయ్యలేదు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చిండో ఇవి ఖచ్చితంగా వాళ్ళు వస్తే అడగాలి తల్లి. ఇవి ఒక్కొక్కరికి ఇంత బాకీ పడ్డావు. ఒక రైతుకు ఇవాళ రెండు లక్షల రూపాయలు బాకీ పడ్డావు, ఇప్పటికీ ఇయ్యలేదు మాకు. నువ్వు చెప్పిన ప్రకారంగా వరి పంటకు ఐదు వందలు బోనస్ ఇస్తాడు, అది ఇయ్యలేదు. రైతు కూలీలకు పన్నెండు వేలు, నిరుద్యోగులకు రెండు లక్షల రూపాయలు ఇస్తాడు, ఇయ్యలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు నెలకు ఇస్తాడు. ఇవాళ ఒక్కొక్క మహిళకు నీకు బాకీ పడ్డాడు గవర్నమెంట్. ఎవరు? రేవంత్ రెడ్డి యాభై ఐదు వేలు బాకీ పడ్డాడు, యాభై ఐదు వేలు బాకీ పడ్డాడు. ఇక బీడీ కార్మికులకు రెండు వే నాలుగు వేలు అన్నాడు, నాలుగు రెండు రెండు నలభై నాలుగు వేలు. దివ్యాంగులకు నలభై నాలుగు వేలు బాకీ ఒక్కొక్కరికి. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అన్నాడు, అది బాకీ. ఇలా తులము అరవై వేలు ఉండేది రెండేళ్ల కింద, ఇవాళ లక్ష ముప్పై వేలు అయిపోయింది. ఇస్తారా? ఈ అబద్ధాలు ఆడినట్టే కదా. హామీ ఉట్టిగా హామీ ఇచ్చి ఓట్లు వేయించుకున్నాడైతే. అదేవిధంగా విద్యార్థులకు స్కూటీ ఇస్తాను, నెలకు నాలుగు వేలు స్కూటీ ఇవ్వలే. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ పిల్లలకు కాలేజీలలో బాకీ తీరుస్తాను, ఎనిమిది వేల కోట్లు అయినాయి ఇప్పటికీ, ఒక్క పైసా ఇవ్వలే వాళ్ళకు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు వస్తే మాత్రం
అడుగుతారా తల్లి? రేపు కాంగ్రెస్ వాళ్ళు వస్తే అడుగుతారా ఇంటికి వస్తే?
అడగాలి. ఇవ అడగాలి.
ఆ?
తులం బంగారం ఏ పెళ్లికి ఇచ్చినావు నాయన?
ఏ ఏ పెళ్ళికి ఇచ్చినా అడగాలి.
ఇచ్చినా కదా అని అడగాలి. ఏ పిల్ల పెళ్లికి?